నిర్మానమోహాః జిత సంగదోషాః. ఇక రెండవది సంగదోషములు. సంగం ఇంతకు ముందు చెప్పారు, అసంగ శస్త్రేణ అని చెప్పలే. అసంగం అనే శస్త్రంతోనే ఈ సంసార బంధాన్ని ఛేదించుకోవాలి. అందుకని ఏం కావాలి ఇప్పుడు? జిత సంగదోషాః. ఈ సంగమును దోషం అంటున్నారు. సంగదోషములను తొలగించడం, జయించడం. అవునా? ఎప్పుడైతే సంగం అంటే ఏంటి? దేంతో దేంతో సంగం? ముందు ఇక్కడ మొదలైంది దేహాభిమానం. సంఘం ఎక్కడ మొదలైంది? ఇక్కడ మొదలైంది. దీనితో వచ్చి దీనికి సంబంధించినవన్నీ ఏమనుకుంటున్నాడు? అనుకుంటున్నాడు. దీనికి ఏమేమి దేహంతో ఏమేమి సంబంధాలు ఉంటాయి? బంధుత్వాలు కదా, బంధుత్వాలు, మానసికమైన సంబంధాలు కొన్ని, దీంతో వచ్చినవి కాకుండా మనసు పెంచుకుండే బంధాలు కొన్ని, అవునా? ఇంకా బుద్ధి పెంచుకుండేవి కొన్ని. కానీ ఈ రకంగా చూస్తే ఇవన్నీ కూడా ఏమిటి? సంఘం. ఎవరు పెంచుకున్నారు? తానే. ఎలా వచ్చింది సంఘం? తలచి తలచి తలచి. ఎక్కువ దేని గురించి తలుచుకుంటామో దానితో మనకి సంఘం రాలా. ఒకటికి నాలుగు సార్లు ఒక విషయాన్ని తలుచుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా దాన్ని పట్టుకుంటుంది. అది చెడ్డ విషయమైనా మంచిదే కాదు, చెడైనా ఆ చెడును అందుకే తలుచుకోవద్దు అంటాడు. తలచి తలచి ఏమైపోతుంది? అదే రిపీట్ అవుతుంది థాట్. అవునా? అందుకని చెడును ఎక్కువ తలుచుకుంటే ఇక అదే ఆలోచన మళ్ళీ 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 వస్తుంది మనిషికి. సంఘదోషం అనే సంఘం అనేది మనమే ఏర్పరచుకున్నాం. ఎందుకు? ఒకటికి నాలుగు సార్లు దాని గురించి ఆలోచన చేయటం. ఇలా చూస్తే ఈ శారీరక మానసిక బౌద్ధిక స్థాయిలో మనిషి ఎన్నింటిని పట్టుకుంటున్నాడు? తనకు తాను ముళ్ళు ముళ్ళు బిగించుకుంటున్నాడు ఎన్నింటితోనో ఎన్నింటితోనో. అందుకే అసంగ శస్త్రేణ దృఢేన చిత్వ అన్నాడు. ముందు అసంగం కావాలి, అసంగ భావనతోనే వీటిని ఛేదించాలి. అందుకే గీత సంగదోష. ఇవన్నీ పోవాలంటే అధ్యాత్మ విద్య అది కావాలి. వీటికి విరుగుడేంటి? అధ్యాత్మ విద్య.
అధ్యాత్మ నిత్యం ఎక్కడ వచ్చింది? పదమూడో అధ్యాయంలో వచ్చింది. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం. అంటే అధ్యాత్మ జ్ఞానం గురించినటువంటి నిత్యత్వం అంటే స్ఫురణ కలిగి ఉండటం. ఎప్పుడు ఎప్పుడూను అధ్యాత్మం అంటే ఏంటి? తనలో ఉండే పరమాత్మే కదా. ఆ అనుసంధానం అది భక్తిలో చేయండి, జ్ఞానంలో చేయండి, ఏ రకంగా అయినా పర్వాలేదు. సో పరమాత్మ ఎక్కడున్నాడు? లోపలే ఉన్నాడు, క్షేత్రజ్ఞుడుగా ఉన్నాడు. వీటన్నిటినీ తెలుసుకునేవాడు ఆయన. ఈ దృష్టిని కలిగి ఉండటం. మనస్సు ఏదైనా దానికి ఇది చెయ్యొద్దు అంటే దానికి ఇష్టం ఉండదు. ఎందుకంటే తగులుకొని తగులుకొని అలవాటు అయింది దాని విషయాలతో, సంఘంతో. దాంతో సంఘం పెట్టుకోవద్దు, దీంతో సంఘం పెట్టుకోవద్దు అంటే దానికి ఇష్టం ఉండదు. వదిలించుకో వదిలించుకో అంటే అస్సలు ఇష్టం ఉండదు. కాబట్టి ఏం చేయాలంటే కొంతమందికి పాజిటివ్గా చెప్తే అర్థం కాదు. అందుకని ఏం చేయాలి? రివర్స్లో చెప్పాలి. ఈ చెయ్యొద్దు అంటే వాడు అదే చేస్తాడు. ఈ మనసే అట్లాంటి తప్ప ఇదేంటి అంటే మంచిదే ఇది కూడా. నువ్వు దాన్ని వదులుకో వదులుకో అంటే ఏం చేయాలి? మాటి మాటికి ఎందుకు ఇది బాగుంది కదా, ఎందుకు వదులుకో, అయ్యో నాకు ఎందుకు వదులుకోవాలి అంటే. ఈ సంగదోషం పోవాలంటే ఏం చేయాలి? అసంగం రావాలంటే ఒక మహాత్ములు చెప్తారు, అసంగ భావన రావాలంటే ఆతో సంగం పెట్టుకోవాలి. ఆ ఆతో సంగం పెట్టుకుంటే అసంగం వస్తుంది. ఆతో సంగం ఏంటండి? ఆ అంటే పరమాత్మ, ఆ అంటే పరమాత్మ, ఈ అంటే ఎవరు? పరమాత్మ. అవును, ఈ కాలం ఇప్పుడు మాయ సీతమ్మ చింతలో ఉంది. ఆ అంటే ఎవరు? అక్షరాణ అకారోస్మి. భలే చెప్తారు మహాత్ములు, ఇంటర్ప్రిటేషన్స్ చాలా బాగుంటాయి. అక్షరాల వల్ల అకారం నేను దాన్ని పట్టుకొని చెప్పారు. కాబట్టి ఆ అంటే ఆది. చూసారా అంటే ఏంటి? అన్నిటికీ ఆది. ఇందాక నేను తమేవ చాద్యం పురుషం ప్రపంచం అన్నా కదా, అంటే ఆది ఎవరో సృష్టికి ఆయన పట్టుకోమని చెప్పాడు కదా, అదే. సో అసంగం అంటే ఏంటి ఇప్పుడు? అన్ని వదులుకోవటం కాదు, ఆయన పట్టుకోవడం. అర్థమైంది? ఈ వదలాలంటే ఏం చేయాలి? ఆయన పట్టుకోవాలి. ఎవరిని? ఆద్యం సృష్టికి మూలమైన వాడు, ఊర్ధ్వం అన్నిటికీ సర్వానికి ఉత్కృష్టమైనటువంటి వాడు. మాటి మాటికి మా అది నిత్యత్వం. ఎప్పుడు తలుచుకోవాలండి? రోజుకి ఎంత జపం చేయాలి నేను? నువ్వు లెక్క పెట్టుకో, చెయ్యి అంతే. లెక్క పెట్టుకోవడం లెక్క.
ఎంత లెక్క పెట్టుకోవాలి? లెక్కే వద్దు అసలు. ఈ లెక్క కూడా ఒక బంధమే అండి. ఏమవుతుంది తెలుసా? అబ్బా నేను ఇంత జపం చేశాను, అంత జపం చేశాను, నేను ఇన్ని కోట్లు చేయాలనుకోనండి, చేసేసానండి, అయిపోయాను. ఎన్ని రకాలో ఈ అభిమానానికి అంతులేని అంతు ఎక్కడో ఒకటి పట్టుకుంటుంది. లెక్క పెట్టద్దు. నిత్య నిరంతర స్మరణ అనేది టార్గెట్ పెట్టుకుంటే, అందుకే దీర్ఘకాలం నైరంతర్యం సత్కారాసేవితం చెప్పాడు పతంజలి గారు. సత్ దీర్ఘకాలం అంటే ఎప్పుడు చేస్తూనే ఉండాలి అని గుర్తుపెట్టుకోవాలి. నైరంతర్యం అంటే నిరంతరం చేయాలి. సత్కారాసేవితం ఇష్టంగా భక్తితో శ్రద్ధతో చేయాలి. అది టార్గెట్. ఇన్ని లక్షలు అన్ని లక్షలు లెక్కే లేదు కదా. అందుకు అధ్యాత్మ జ్ఞానం ఇటువంటి ఎప్పుడెప్పుడు అంటే ఎప్పుడూను అర్థం. ఎప్పుడూను చూడండి, ఒకటే అడుగుతా, ఈ అహం అనే భావన ఎప్పుడెప్పుడు వస్తుంది మనకి? పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి, గంటకు ఒకసారి, ఎప్పుడూ ఉంటుంది. ఇది ఎప్పుడూ ఉన్నప్పుడు ఇది పోవాలంటే ఏం చేయాలి? ఆయన కూడా ఇంకా మార్గం లేదు. ఇది పోయేదాకా పట్టుకోవాలి అంతే. నేను పోయేదాకా ఆయన పట్టుకోవాలి. ఆ నిరంతరమే ఈ ప్రయత్నం. అధ్యాత్మ నిత్యాహ వినివృత్త కామాహ. విచిత్రం ఏంటంటే పట్టుకోవాలనే ఉంటుందండి మాకు, నిత్యం ఆయన్ని స్మరించాలి, ఆయనలోనే ఉండాలనిపిస్తుంది. కానీ ఇగో మధ్యలో ఏమిటి కామాహ, అంతులేని కోరికలు ఉంటాయి కదా, అవి ఏం చేస్తే మనిషిని బయటికి లాగుతాయి, బయటికి లాగుతాయి. అందుకు ఇవి తగ్గించుకోవాలి. అందుకే వినివృత్త కామాహ, ఇక్కడ ఉంది ఈ పదం వినివృత్త కామాహ అంటే కో కోరదగిన వస్తువులు ఏవైతే ఉన్నాయో కామ్య వస్తువులు, కోరికల నుంచి వెనక రావటం కాదు, కామ్య వస్తువుల నుంచి వెనక్కి రావడం. కామ్య వస్తువుల్ని సంఘం పెట్టుకుంటే కోరిక అయిపోతుంది. అర్థం చేసుకోండి. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తే ఉపజాయతే, సంగాత్ సంజాయతే కామః. కామానికి మూలం ఏంటి ఇప్పుడు? విషయాలతో సంఘం ఏర్పడటం. సంఘం ఎందుకు ఏర్పడింది? విషయాలని ధ్యానిస్తున్నాం. భగవంతుని వదిలేసి విషయాన్ని ధ్యానించడంతో సంఘం వచ్చింది. సంఘం వల్ల కోరిక వచ్చింది. రూట్ చెప్పాడు bhagavadgita లో. ఎలా వదిలించుకోవాలి కోరికల్ని, కోరికలు ఎలా వస్తున్నాయో ఆలోచించాలి. bhagavadgita కు మించినటువంటి శాస్త్రం ఇంకోటి లేదు సాధనలో. అందుకే అంత క్లియర్ గా చెప్పాడు, ధ్యాయతో విషయాన్ పుంసః సంగః ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః. చెప్పాడు క్లియర్ గా. సో కోరికలు ఎలా వదిలిపెట్టుకోవాలి? సంఘం వచ్చింది ముందు. సంఘం ఎందుకు వచ్చింది? విషయాల్ని ధ్యానించడం వల్ల. కాబట్టి ఇప్పుడు కోరికలు పోగొట్టుకొని విషయాన్ని ధ్యానించదు.
మనం చేసే పని ఏంటి? విషయాల్ని ధ్యానిస్తాం. విషయాన్ని ధ్యానిస్తాం, భగవంతుడు ధ్యానించమంటే కుదరదు ధ్యానం. విషయాన్ని మాత్రం ఎప్పుడూ వెళ్ళిపోతుంది. అంటే ఏమిటంటే మరి ఇక నేను ప్రపంచంలో ఎలా బతకాలి? నీకు ప్రపంచం నేను ఉన్నప్పుడు కాస్త ఆలోచించ ఆలోచించాలి, ధ్యానించు. తేడా ఉంది చాలా. మనకి అవసరమైన విషయాలు ఆలోచించాలి. బుద్ధి ఏమో సంపద్దు, బుద్ధిని ఎప్పుడు మేల్కోప మేల్కొల్పు చేయాలి. అయితే అవసరమైనంత వరకు ఆలోచించారు, తర్వాత వదిలే, దేన్ని పట్టుకోవద్దు ఎక్కువసేపు. దేనిపైన ఎక్కువసేపు దృష్టి నిలపకూడదు. నిలిపిందో అది సంఘం ఏర్పడుతుంది. ఎక్కువసేపు నిలపద్దు ఏ విషయం పైన. అవసరమైనంత వరకు దాని గురించి ఆలోచించి వదిలే, వెంటనే పడి పరమాత్మ. దీన్ని గురుదేవులు ఒక కథ చెప్తారు. చెప్పా, ఈ ఈ మనసు ఓ దయ్యం లాంటిది, ఏం తక్కువేం కాదు. రమణ భగవాన్ దీన్ని పిశాచం అనే పేరు పెట్టాడు. పట్టుకొని వదలదు కదా దయ్యాలు పిశాచాలు అంటారు కదా, ఇది కూడా అంతే, ఇదే పిశాచం, ఇదే దయ్యం. కాబట్టి దీనికి ఎప్పుడూ కూడా ఇది ఏదో ఒకటి పట్టుకుని దేంట్లో ఒకటి వెళ్ళిపో. అందుకు ఒక కథ ఉంది, పెద్ద కథ ఉంది, కథ చెప్పాలంటే టైం లేదు. ఒకడు అనుకున్నాడు ఏంటంటే చాలా నేను ఈజీగా నాకు పని జరిగిపోవాలి, నాకు ఏదైనా క్షణంలో జరిగిపోవాలి అని ఈజీ వే కావాలి. ఇప్పుడు మనుషులకు అదే ఈజీ గోయింగ్ లైఫ్ కావాలి, ఏదైనా హాయిగా వెంటనే జరిగిపోవాలి. అందుకే నాకు మంత్రం చెప్పండి అన్నాడు గురువు గారి దగ్గర. మంత్రం చెప్పేశాడు. ఈ మంత్రంలో నీకు ఒక ఒక ఇంపు వస్తుంది, ఓ దయ్యం లాంటిది ఏదో, అది వెంటనే శక్తిని ఇస్తుంది, అన్ని చేస్తుంది. క్షుద్రం క్షుద్రం వచ్చింది దయ్యం, ఇది కావాలి అన్ని వెంట వెంటనే వచ్చేసింది. వెంట వెంటనే చెప్పేశాడు. అయితే ఒక వార్నింగ్, నువ్వు దానికి ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉండాలి, నువ్వు చెప్పకపోతే మింగేస్తున్నాను. ఎన్ని చెప్తాను చెప్పి చెప్పి వెంట వెంటనే అన్ని జరిగిపోతాయి, చెప్పడానికి ఏం మిగలలేదు. చెప్పు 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 లేదు మింగేస్తాను వెంట పడింది. ఈ వాడికి ఏం తాసలే, పరిగెత్తుకుంటూ గురువు గారు స్వామి ఇట్లా రక్షించా దయ్యం వెంట పడు, నేను చెప్పాను కదా నీకు. నువ్వేం చేయమంటే దాన్ని నీకు అవసరమైనప్పుడు పిలిచి చెప్పు పని, మిగతా అప్పుడు అంతా దానికి ఇంకో పని చెప్పు. నీ పెరట్లో గుంజ నాటి గట్టిగా నాటి ఆ గుంజ పైకి కిందకి పైకి కిందకి తిరగమని చెప్పు దాన్ని. దేనికి? ఆ దయ్యానికి తిరుగుతూనే ఉంటుంది. అవసరం పిలిచి పని చేయి, మళ్ళీ పైకి కిందకి పైకి కిందకి తిరగదు. ఇదే దయ్యం. ఏది? మనసు. అవునా? అందుకని మన అవసరం వచ్చినప్పుడు బుద్ధిని వాడుకోవాలి, విషయాన్ని ఆలోచన చేయాలి. ఆ పని అయిపోయిన తర్వాత మరి పైకి కిందకి తిరగాలి. ఏ పైకి కిందకి? భగవంతుడు అనేటువంటి సపోర్ట్, ఆలంబనం పట్టుకోవాలి.
భగవంతుడు అనే ఆధారాన్ని పట్టుకుని భగవంతుడు ఎంతైనా సంచరించు, నీకేం ప్రమాదం లేదు. మళ్ళీ నీకు పని పడిందా ఆ బుద్ధిని పిలువు, మళ్ళీ ఆలోచించు. గురుదేవులు చెప్పేది స్టోరీ అవునా? ఈ కథ కాదు, మనకి జీవితంలో పాఠం. బుద్ధిని విషయాల్లో విషయ ధ్యానంలో పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆలంబన ఎవరు పట్టుకోవాలి? పరమాత్మే. నిత్య నిరంతరం ఇదే ఇదే. అవునా? ఇది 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 ప్రథమం, ఇది ముఖ్యం, మిగతాది సెకండరీ అని పెట్టుకోవాలి. మనం రివర్స్ లో పోతున్నాం. అది మాకు ముఖ్యం, ఇది అప్పుడప్పుడు, అది కూడా ఎప్పుడు మాకు వీలుంటే, మాకు చేతనైతే, అది కుదిరితే, టైం ఉంటే, ఉంటే అంటే అంటే దేవుడికి ఏమో ఇది మిగతా ఇది రివర్స్ కదా. అందుకు ఈ కోరికలు కోరికలు వదలగొట్టుకోవడం అంటే ఏం లేదు, పరమాత్మను పట్టుకుంటే వదిలిపోతుంది. విషయాలు ధ్యానించకుండా పరమాత్మని స్మరించాలి, తగ్గిపోతాయి. ప్రయత్నం చేయండి, తగ్గిపోతాయి. వెంటనే తిప్పుకోవాలి మనసు, వెంటనే తిప్పుకోవాలి. ఏదైనా ఒకటి కోరిందో విషయం, అనవసరమైన విషయాలు, అనవసరమైనవన్నీ పెట్టుకోవడం. నేను భగవంతుడికి తెలీదా మనకి ఏం కావాలో, మనకి ఏమి ఇవ్వాలో, మన యోగ్యత ఎంతో, మన ప్రాప్తం ఎంతో తెలియదా ఆయనకి? ఏమిటంటే వాతుల కిం తవ నాస్తి నియంత కాతేకాంత ధనగత చింత వాతుల కిం తవ నాస్తి నియంత. శంకరాచార్య రాతలు భలే పెడతాడు ఆయన. ఓ వాతులా అంటే ఓ పిచ్చివాడా, తవ నియంత నాస్తికి ప్రశ్నించుకోవాలట. నీకు ఒక నియంత లేడా? ఏది ప్రపంచం మొత్తాన్ని నడిపించేటువంటి వాడు, శాసించేవాడు లేడా? ఆయన తెలీదా? తెలుసుగా. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? ధనగత చింత వదిలే, చింత పెట్టుకోవాలి. కాతే కాంత, నేను లేకపోతే వీళ్ళందరూ ఏమైపోతారు, బాబా ఉంటారు. ఎవరు లేకపోయినా ప్రపంచం జరిగిపోతుందండి. నేను లేకపోతే ఏమవుతుంది? ఏమీ కాదు, ఏమీ కాదు. ఆఫ్టర్ ఆల్ మన ఎంతటి వాళ్ళం ఈ మొత్తం విశ్వంలో? ఏంటి మన మీద ఆధారపడి ఉన్నారు ఏంటి అందరూ? ఊరికే అనుకుంటాం, అందరూ పరమాత్మ ఆధారంగానే బతుకుతున్నారు. అందుకని ఈ విషయముల యొక్క సంగం, కోరికలు పోవాలంటే ఒకటే ఆ సంగం. ఏంటి? ఆత్మ సంఘం, పరమాత్మ సంఘం పెట్టుకుని పోతుంది, ఇంకో మార్గం లేదు, ఒకటే మార్గం, రైట్ రాయల్ పాత్. ద్వంద్వై విముక్తాః సుఖ దుఃఖ సంజ్ఞైః. సుఖ దుఃఖములనే పేరు కలిగిన ద్వంద్వముల నుంచి విముక్తుడైన వాడు.
అబ్బా, ముందు ద్వంద్వాల్లో విముక్తి కలిగితే అప్పుడు పరమాత్మతో అనుసంధానం. ముక్తి ముక్తి అంటాడు. ముక్తి అంటే పరమాత్మ ఇచ్చేదా? ద్వంద్వాల నుంచి విడుదల పొందడం. ద్వంద్వాల నుంచి విడుదల ఏంటండి? ద్వంద్వాలంటే సుఖ దుఃఖాలు మొదలైనవి. ఇది కూడా మూడో అధ్యాయం చెప్తూనే ఉన్నాడు, రెండో అధ్యాయం చెప్తూనే ఉన్నాడు. శీతోష్ణాలు సుఖ దుఃఖాలు ఇవన్నీ ఆగమాపాయము అనిత్యాహ చెప్పట్లే. వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి, ఏది నిలబడదు. ఏ సుఖము నిలబడదు, ఏ దుఃఖము నిలబడదు, ఎప్పుడు ఓ రకంగా ఉండదు. మూడు రోజులు ముసురు గమ్మింది, అంతా ఆకాశం అంతా మేఘాలతో చలి చలి చలి. ఎన్ని రోజులు? ఓ మూడు రోజులు. మళ్ళీ తర్వాత మళ్ళీ మామూలు. మళ్ళీ కొన్ని రోజులు పోతే ఎండలు వస్తాయి, ఎండ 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 మళ్ళీ పోతే వస్తాయి. బాహ్య పరిస్థితులు మారుతుంటాయి, వస్తువులు మారుతుంటాయి, మనుషులు మారుతుంటాయి. ఇలా అంతా మార్పులు ఉంటే ఏ అనుభవం స్థిరం? స్థిరంగా ఏదో నిలుపుకోగలమా? లేదు. వచ్చిపోయే వాటికల్లా ఊగులాడుతూ ఉంటే ఎప్పుడు మనసుకి నిశ్చింత లేదు, నిశ్చింత లేదు. నిశ్చింత కావాలంటే ఏం చేయాలి? వచ్చేవాడు వచ్చాయా సరే రాని, పోయావా పో, వచ్చావా రా, పోయావా పో, అంతే. మాతాజీ చెప్పేవారు. ఏమైనా వస్తున్నాయి అనుకోండి, మన మామూలుగా మనకి ఆశ్రమాలకి విజిటర్స్ వస్తారు, వస్తున్నారా స్వామి వచ్చారా welcome, వెళ్ళిపోతున్నారా బై బై, అంతే, ఎవరు పట్టుకోకు వచ్చారా. అట్లాగే మనకు విజిటర్స్ ఏంటి ద్వంద్వాలు. ఈ ద్వంద్వాలు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు ఏ స్థితి ఉండదు. శీతోష్ణాలు, సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు, జయాపజయాలు, మానవ మానాలు, శత్రు మిత్రులు, ఎప్పుడు లేనిదంటే ఒక్కరోజు చూపించండి, ఉండదు. ఈ నిత్యము వచ్చిపోయే వాటికి ఇంకెప్పుడు అలా చలించిపోతే ఇంకేముంది అక్కడ? చలించని వాడు పరమాత్మ, నిశ్చలమైనది పరమాత్మ తత్వమే. అందుకే నిశ్చల తత్వే జీవన్ముక్తి, నిశ్చల తత్వే జీవన్ముక్తి. ఎప్పుడు వస్తుంది అది? సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. సంగం, సత్ సంగం, సత్తుతో సంగం. సత్ అంటే ఎవరు? పరమాత్మ. పరమాత్మతో సంబంధం పెట్టుకోవడం సత్సంగం. అది అయితే మన సత్సంగం సత్సంగం అని చేసి ఏం చేస్తారు? పారాయణ చేసి వదిలేస్తారు సత్సంగం అని. అసలు దృష్టి నిలపడం ప్రధానం అక్కడ. ఒక్క శ్లోకం చదువు, హాయిగా నింపాదిగా దృష్టి పెట్టి చదువు.
ఆ యాంత్రికం అయిపోయింది. కానీ దృష్టి నిలిపి చెయ్యాలి కాసేపు అయినా, ఎక్కువ ఏం చేయాలి, గడగడగడ గడగడ. అవునా? సంఘం నేను ఎవరితో సంబంధం పెట్టుకుంటాను, ఎందుకు ఇవన్నీ చేస్తున్నా, అందుకే తెలిసి చెయ్యాలి. శ్రేయోహి జ్ఞానం అభ్యాస, ఎన్ని అభ్యాసాలైనా జ్ఞానంతో చెయ్యాలి. ఓ పూజో, ఒక వ్రతమో, ఓ దీక్ష, ఓ జపమో, ఒక సంకీర్తన, ఓ పారాయణం, ఏదైనా చేయండి. సంఘం పరమాత్మ, ఆయనే నాకు ఎప్పుడూ తోడు నీడ ఏడుగడ సర్వము పరమాత్మే, అసలు లేనట్టు లేదు. అది ఒక్కటి పెట్టుకుంటే, ఆయనతో సంఘం పెట్టుకుంటే ఇవన్నీ పోతాయి. అందుకని ఈ ద్వంద్వాల నుంచి బయటపడాలంటే అదొక్కటే మార్గం, ఇంకోటి లేదు. ద్వంద్వాలు రాని పరిస్థితులు లేవు, వస్తుంటాయి పోతుంటాయి. అప్పుడు ఏం చేయాలి? భరించడం ఒకటే నేర్చుకోవాలి, ఇంకో మార్గం లేదు. అబ్బో నేను తట్టుకోలేనండి ఎవరు కూర్చొని ఎవరు ఎంతసేపు కావాలంటే ఏడ్చుకో. నానా అవమానం ఏమైంది అంటే అన్నా నాకు వచ్చి తాకిందా ఏమన్నా అంటే అంటే ఏమైంది లోపల తీసుకుని తప్పలేదు ఏడుస్తుంది. అబ్బా మనసు అండి ఏడుపు గొట్టిదే, దాని నక్కగిత్తులు అర్థం చేసుకోవాలి. సమయం దొరికితే ఏడుస్తుంటుంది కూర్చొని. అందుకని బుద్ధితో వ్యవహారం చేయాలి ఎప్పుడు కూడా. షటప్ అని చెప్పగలగాలి. దేనికి? మనస్సుకి చెప్పాలి. షటప్. పిల్లలు చూడండి, కొంతమంది ఊరికే ముందుగా ఏడుస్తుంటారు, రాగాలు తీసి ఏడుస్తుంటారు. చిన్న పిల్లలు చూడండి, ఊరికే ఊరికే ఏడుస్తుంటారు. ఏముండదు అసలు కారణం ఈ మనసు అట్లా కదా. చూడండి, కొంతమంది స్ట్రిక్ట్ గా ఉండేది తండ్రి షటప్ అని అంటే మూస్తాడు వాడు. ఈ మనసు అంతే కదా. ఏదో ఒకటి ఈ ద్వంద్వాలు వస్తూనే ఉంటే అది ఏడుస్తూనే ఉంటుంది, కూర్చొని కంప్లైంట్ చేస్తూనే ఉంటుంది. కాబట్టి ఆగమ పాయినో అనిత్యాహ, వస్తుంటాయి పోతుంటాయి, దాన్ని తట్టుకో. ఇలా తట్టుకోవడం అలవాటు చేసుకుంటేనే కాస్త మనసుకి భగవంతుడి వైపు తిప్పడానికి అవకాశం ఉంటుంది. అవునా కాదా? కాదా కాదా? ఎట్లా భగవంతుడి వైపు తిప్పాలి మనసు? ఈ వీటిలో కొట్టుకుపోతుంటే భగవంతుడి మీద ఎందుకు నిలవట్లేదు అంటే ఇగో వీటిల్లో కొట్టుకు. కాబట్టి తితిక్ష అనేటువంటిది ప్రతి వాడికి కావాలి జీవితంలో. అధ్యాత్మ మార్గంలో ఉండేవాడికే కాదు, లౌకిక ప్రపంచ జీవనంలో కూడా కావాలి. దేనికి తట్టుకోలేకపోతే మనసు ప్రతిదానికి అలజడి పొందితే ఏం సాధిస్తాడు మనిషి? ఏ దానిపైన దృష్టి పెట్టి పని చేయలేడు. తలుచుకొని తలుచుకొని మనసు అంతా పాడైపోతుంది. అవునా కదా?
ఇది కావాలండి, ఇది మనస్సుకి చేయవలసిన మార్గదర్శనం. అందుకు bhagavadgita ఎవరికి? ప్రపంచంలో జీవించే వాడికి కావాలి, అధ్యాత్మ పురోగమనం నుంచి కావాలనుకునే వాడికి కావాలి. ఇది కావాలి. ద్వంద్వై విముక్తా, ద్వంద్వాలు ఉంటాయి, తట్టుకోవాలి. ముందు వీటిలోంచి బయటపడాలి. ఇది ఇంతే, దీని పరిస్థితి ఇంతే, ఈ ప్రపంచ స్థితి ఇంతే అని అర్థం చేసుకోవాలి. మనం ప్రపంచాన్ని మార్చడానికి ప్రయత్నం చేయకూడదు. ఎప్పుడు అది మారుతుంది, మనం ఏం చేయాలి? మారుతూనే ఉంటుంది, నువ్వే మార్చాలి దాని గురించి. ఒకటండి, ముందు మన మనసును మార్చుకుంటే దాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనం దీన్నే మార్చుకోలేకపోతుంది, ఈ ప్రపంచాన్ని ఉద్ధరిస్తాను అనుకుంటాం కదా. అందుకు ద్వంద్వై విముక్తాయి, ద్వంద్వాల నుంచి బయటపడడానికి ప్రయత్నం నిత్య నిరంతరం చేయాలి. అప్పుడు అనామయం అవ్యయం పదం గచ్చంతి. అప్పుడు ఏమవుతారు? అమూఢ అంటే మూఢత్వం పోతుంది. అప్పుడు అవ్యయ పదాన్ని పొందుతారు. Very good. ఇంతకీ అవ్యయ పదం అంటే అవ్యయం అంటే నాశరహితమైన స్థితి. ఇక్కడి నుంచి ఇక మొదలవుతుంది. పరమాత్మ ఎవరు? తత్పదం అని చెప్పారు కదా, ఆ పదం, ఆ లక్ష్యం ఏంటి, ఆ స్వరూపాన్ని వివరిస్తారు. నతద్భాసయతే సూర్యః
భాసయతే సూర్యః
న శశాంకో న పావకః
న శశాంకో న పావకః
యద్గత్వా న నివర్తంతే
యద్గత్వా న నివర్తంతే
తద్ధామ పరమం మమ.
తద్ధామ పరమం మమ.
ఆ అవ్యయం పదం తత్పదం ఏమిటో చెప్తారు. తత్ ఆ అవ్యయమైనటువంటి ఆ పదం లక్ష్యం ఏదైతే ఉందో పరమాత్మ స్థితి. సూర్య న భాసయతే, సూర్యుడు వెలిగింప చెయ్యడు. న శశాంక, చంద్రుడు కూడా వెలిగింప చెయ్యడు. న పావక, అగ్ని కూడా అక్కడ ప్రకాశింప చెయ్యదు. అవునా? సూర్యుడు గాని చంద్రుడు గాని అగ్ని గాని ఈ మూడు వెలుగులు అక్కడ వెలగవు. వెలగవంటే ఏంటి? అక్కడ ప్రకాశింప చేయలేవు, వాడికి వెలుగు అక్కడ ఉండదు ఆ పరమాత్మ. ఓ సూర్యుడు చంద్రుడు అగ్ని ఏ ప్రకాశము లేనటువంటి ప్రదేశమా పరమాత్మ అంటే? సో ప్రకాశం లేనటువంటి చీకటి ఉయ్యాల.
అక్కడ వెలగవు అని చెప్పి ఒక నెగిటివ్ లాంగ్వేజ్ లో చెప్పారు. దీనికి కారణం ఏంటి? ప్లస్ కింద పాఠము యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమమ్మ. ఇంతకుముందు ఏమొచ్చింది? యస్మిన్ గతా న నివర్తంతే భూయ కదా. ఎక్కడికి వెళ్తే దేంట్లో ప్రవేశిస్తే మళ్ళీ తిరిగి రాడు. అలాగే యద్గత్వా ఎక్కడికి చేరుకుంటే న నివర్తంతే మళ్ళీ సంసారంలోకి రాడు, తద్ధామ పరం, అది నా పరంధామం. ఒకటే రెండు. సో ఇప్పుడు ఎక్కడికి చేరుకోవాలి? ఎక్కడైతే సూర్యుడు వెలగడో, ఎక్కడైతే చంద్రుడు వెలగడో, ఎక్కడైతే అగ్ని వెలగడో ఆ చీకటి ప్రదేశానికి వెళ్ళిపోవాలి. ఇదే. సో చీకట్లోకి వెళ్ళిపోమంటున్నాడా భగవంతుడు? కాదు కాదు, మరి ఇదే.